హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. కినోవా పప్పుల దోశ అండి. ఇది వెయిట్ లాస్ రెసిపీ అండి, చాలా బాగుంటదండి. మళ్ళీ సింధు భార్గవి వచ్చేసిందండి, ఇద్దరం కలిసి చేసేస్తున్నాం.
హాయ్.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంట్రా, ఎలా చేసుకోవాలి?
కినోవా, ఎర్రపప్పు, బొబ్బరి పప్పు, పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, సాల్ట్, ఆయిల్.
ఓకే. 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 ఓకే.
మనకి స్ట్రీట్ సైడ్ ఫుడ్ కి వేస్తారు కదా అండి దోశకి ఎర్రకారం, అది.
ఎర్రకారం. ఓకే, అవి
అది పేస్ట్ చేసుకోవాలి మనం, గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
ఓకే, ఇవి ఎండుమిర్చి ఇవన్నీ నానబెట్టుకున్నావు కదా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ తను నానబెట్టుకుందండి. ఇప్పుడు మనకి ఇక్కడ చూపించిన ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక 5-6 గంటలు నానబెట్టేసుకుందండి. మనకి టైం సరిపోదు కదా ఇప్పటికిప్పుడు నానబెట్టి చూపించడానికి, అందుకే తను నానబెట్టేసింది. శనగపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు, కందిపప్పు ఇవన్నీ వేసేసుకొని కినోవా వేసి నానబెట్టిందండి ఒక 5-6 అవర్స్. ఓకే, నానబెట్టేసుకొని మనం రుబ్బి పెట్టుకున్నామండి. రుబ్బి పెట్టుకున్నది ఇలా ఉందండి. ఇంకా అది మొత్తం రుబ్బలే, కొంచెం రుబ్బి పెట్టింది తను, అంతేనా?
అంతే.
తను ఇది కొంచెం సాల్ట్ వేసి రుబ్బి పెట్టేసిందండి. ఇది ఇప్పుడు మనం ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ అయితే ఎర్రకారం చట్నీ చేసేస్తుందంట తను, చేద్దాం. ఓకే, ఇది బాగా సాల్ట్ వేసి కలుపుకుంది తను. ఇప్పుడు ఏం చేయాలన్నా?
దోశ వేయాలంటే
పైకి పెట్టుకో, కింద పెట్టుకో. ఓకే, స్ప్రెడ్ చేసేసి
దీనిపైన
స్పూన్ పెట్టిన ఏం చేయాలన్నా?
దీనిపైన మనం ఇంత ముందు చూపించాను కదా, రెడ్ చిల్లీ పేస్ట్, అది అప్లై చేసుకోవాలి.
ఓకే, ఇది బటర్ అట్లా కూడా వేసుకోవచ్చు కదా?
బటర్, ఎగ్ కూడా వేసుకోవచ్చు.
పన్నీరు, ఏదైనా పన్నీర్ దోశ, కినోవా పన్నీర్ దోశ,
పన్నీర్ తురిమి.
ఆయిల్ వేసి. కారం కదా, మంచి స్మెల్ వస్తుంది అది. కినోవా దోశ అది రెండు చుట్టూ రౌండ్స్ వచ్చేసి. ఓకే, ఇది ఎట్లా నాన్న వెయిట్ లాస్ రెసిపీనా ఏంటిది?
మధ్యలో Weight loss recipe.
Okay,
protein food కూడా, అన్ని పప్పులు ఉన్నాయి కదా మనకి.
అవును, పిల్లలు కొంచెం పప్పులు తినడానికి కూడా మారం చేస్తారు కదా, ఇలా కూడా బాగుంటది మనకి. ఇంకా నైట్ రుబ్బుకొని పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా, ఇన్స్టెంట్ గా ఒక 2-3 గంటలు నానబెట్టేసుకొని, మనం లేవగానే నానబెట్టేసుకొని కూడా మనం 9 o'clock కి టిఫిన్ తింటాం కదా.
ఇన్స్టెంట్ గా 2-3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది.
కాలిందారా? టర్న్ చేద్దామా? అట్లా చేద్దాము, ఓకే,
టర్న్ చేద్దాం.
ఓ మంచి గాలింది కదా, రెడ్డిష్ గా బాగా వచ్చిందిగా. ఓకే, దీనికి ఏం చట్నీ తినాలి? ఏదైనా ఏం లేదా?
ఏ చట్నీ అయినా తినొచ్చు అండి.
బాగుంటదా? ఏ చట్నీ అయినా, టమాటో, ఇంట్లో చేసేది.
టమాటో, పల్లి.
ఇప్పుడు ఇది కూడా బాగుంటది దీనికి. దాన్ని పోపు వేసుకొని అయినా తినొచ్చు, లేకపోతే అలా కూడా తినొచ్చు. ఓకే అండి, తీసేద్దాం. మంచి కాలింది. ఇది రుద్దు. ఇంకా అది ఒకటి ప్లేన్ వేసేసి. కినోవా దోశ సూపర్. నిఖిల వాళ్ళు యుఎస్ లో ఇది బాగా చేసుకొని తింటారు. రూపక్క వాళ్ళు, నిఖిల వాళ్ళరా వెయిట్ లాస్ కి వాళ్ళు డైటింగ్ కి బాగా యూజ్ చేస్తారు.
ఓకేనా ఇది?
ఈ కినోవా బాగా యూజ్ చేస్తుంటారు వాళ్ళు. ఆయిల్ వేస్తున్నా, ఒక 2 మినిట్స్ అయితే. ఒకటేమో కారం దోశ అండి, ఒకటి ప్లెయిన్ దోశ వేస్తున్నాం.
ఇంతకుముందు మనం కారం దోశ వేసుకున్నాం కదా, ఇప్పుడు ప్లెయిన్ దోశ వేస్తాం.
ఓకే.
అందరికి స్పైసెస్ అంటే నచ్చదు కదా, ప్లెయిన్.
అవును. ఓకే, ఇది రైస్ కూడా వండుకుంటారా? బాగుంటది మనకి.
అందరు తినలేరు కదా రైస్ అయితే, దోశ అయితే.
ఇంకేమైనా?
దోశ అయిపోయింది ఆంటీ. సర్వ్ చేసుకుందాం.
కినోవా పప్పుల దోశ.
కినోవా పప్పుల దోశ.
ఓకే.
ఒకటి ప్లెయిన్ దోశ, ఒకటి కారం దోశ.
ఓకే, స్టవ్ బంద్ చేయనా తల్లి?
ఆ,
ఓకే, thank you, bye.